ఎరుకల సామాజిక వర్గంలో ఉన్న పిల్లలను విద్యావంతులుగా చేయడమే తమ లక్ష్యమని ఎరుకల ఉద్యోగుల సమాఖ్య ఉమ్మడి నల్లగొండ జిల్లా అధ్యక్షుడు నిమ్మల వెంకన్న తెలిపారు. ఎరుకల ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని కోరారు. ఎరుకల ఉద్యోగుల సమాఖ్య ఉమ్మడి నల్లగొండ జిల్లా సర్వసభ్య సమావేశం ఆదివారం నల్లగొండ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశంలో ఉమ్మడి నల్లగొండ జిల్లా నూతన కమిటీని ఎన్నుకున్నారు. సమావేశం అనంతరం కమిటీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన నిమ్మల వెంకన్న మాట్లాడుతూ ఎరుకల ఉద్యోగుల సమాఖ్య ప్రధాన కార్యదర్శిగా చర్లపల్లి వెంకటయ్య, కోశాధికారిగా సుల్తాన్ వెంకటేశ్వర్లును ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు తెలిపారు. తమను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఎరుకల ఉద్యోగుల సమాఖ్య సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. అందరి ఆమోదంతో జిల్లా పూర్తిస్థాయి కమిటీని సైతం ఎంపిక చేశామని చెప్పారు. ఎరుకల ఉద్యోగులందరినీ ఐక్యం చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. అంతేకాకుండా ఎరుకల సామాజిక వర్గంలో ఉన్న విద్యార్థులను ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో గౌరవ సలహాదారు రుద్రాక్షి భగత్, న్యాయ సలహాదారు ఎలిగి శంకర్, గౌరవ అధ్యక్షులు ఉండ్రాతి కృష్ణయ్య, ఉపాధ్యక్షులు సుల్తాన్ సోమయ్య, ఉల్లంగండ వెంకటయ్య, నిమ్మిజెట్టి భిక్షమయ్య, సుల్తాన్ యాదగిరి, కార్యనిర్వాహక కార్యదర్శి మొగిలి విజయశేఖర్, సహాయ కార్యదర్శి మేడ యాదగిరి, వినయ్ కుమార్, చర్లపల్లి వెంకన్న, కోనేటి వెంకటయ్య, పులస్క భూలక్ష్మి, కేతిరి లలిత, దేవసరి మత్స్యగిరి, కార్యవర్గ సభ్యులు వెలుగు కల్పన, సుల్తాన్ శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఎరుకల ఉద్యోగుల సమాఖ్య ఉమ్మడి నల్లగొండ జిల్లా సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన బంధుమిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈరోజు నూతన కమిటీ ఎన్నిక కొరకు సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికంటే ముందు మన డిసెంబర్ 7వ తారీఖు నోటిఫికేషన్ ఎలక్షన్ కొరకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీ, కోశాధికారి పదవులకు నామినేషన్ వేయడం జరిగింది. అందులో ప్రెసిడెంట్గా నిమ్మల వెంకన్న, ప్రధాన కార్యదర్శిగా చర్లపల్లి వెంకటయ్య, కోశాధికారిగా సుల్తాన్ వెంకటేశ్వర్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఏకగ్రీవంగా ఎన్నుకున్న ఈ సర్వసభ్య సమావేశానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ముగ్గురితో పాటు గౌరవ సలహాదారులు పూర్తిస్థాయి కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. వాస్తవంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరినీ ఐక్యం చేయడం, ఆ ఐక్యం చేసి ఉద్యోగుల సమస్యలతో పాటు మా పేబ్యాక్ సొసైటీ అనే విధంగా మా ఎరకల జాతి ప్రజల విద్యార్థుల్ని విద్యావంతులు చేయడంగా ఈ కమిటీ లక్ష్యంగా ముందుకు సాగుతుందని తెలియజేస్తున్నాను. Thank you.
ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఉమ్మడి నల్లగొండ జిల్లా ఎరుకల ఉద్యోగాల సంఘం కార్యవర్గాన్ని ఎన్నుకోవడం. ఆ కార్యక్రమం సక్సెస్ఫుల్గా విజయవంతమైంది. తర్వాత రాబోయే 3 సంవత్సరాల పాటు ఈ కమిటీ ఫోర్స్లో ఉంటుంది. ఈ 3 సంవత్సరాలు కూడా ఎరుకల ప్రజలను, బీద వర్గాల వారిని, తర్వాత విద్యార్థులను అప్లిఫ్ట్ చేయడం కోసము వాళ్ళకు సహాయ సహకారాలు అందించడంతో పాటుగా వారి యొక్క అభివృద్ధికి కృషి చేయుటకు నిర్ణయించడం అయింది.
ఈరోజు ఎరుకల ఉద్యోగుల సర్వసభ్య సమావేశంలో మేము జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ రెగ్యులర్ కమిటీ మా ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనాల కోసం పాటుపడుతుంది. వారి ప్రయోజనాలు కాపాడుతూనే నిమ్న వర్గాలను విద్య పట్ల చైతన్యపరుస్తూ సాధక బాధకాలను తీరుస్తూ మా కమిటీ ముందుకెళ్తుందని తెలియజేస్తుంది.
ప్రధానంగా మాకు 1976లో మాకు ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది. అప్పుడు అంతకుముందు మేము బీసీఏలో ఉంటిమి. మా కొంతమంది నాయకుల కృషి వల్ల బీసీఏ నుంచి మాకు షెడ్యూల్ ట్రైబ్ రిజర్వేషన్ వచ్చింది. వచ్చిన తర్వాత విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా కొంత అభివృద్ధిలోకి వచ్చిన మాట వాస్తవమే. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మేము 1% అభివృద్ధి చేస్తే జరిగితే ఇంకా 99% ఊర్లలో ఉన్నారు. వాళ్ళందరి కొరకు కూడా మేము పాటుపడాలి. అలాగే ఉద్యోగాలకు ఎవరైతే వచ్చినారో వాళ్ళకు కూడా కష్ట సుఖాలు ఉన్నాయి. ఆయా డిపార్ట్మెంట్లలో ఇబ్బందులు ఉన్నాయి. కుల వివక్షత కూడా ఉంది అక్కడ. తర్వాత వాళ్ళ ప్రమోషన్లలో ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ సీనియారిటీలో ఇబ్బందులు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉండే సమస్యలు ఉద్యోగస్తులకు ఉన్నాయి. మిగతా జనానికి, మా ఎరుకల జనానికి ఉండే సమస్యలు ఇంకా వాళ్ళు పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళందరినీ కూడా సమస్యల నుంచి బయటకు తీసుకురావడానికి ఒక మేధావి విద్యా సంబంధమైనటువంటి, ఉద్యోగ సంబంధమైనటువంటి మేధావితనంతో దాన్ని సాధించే ప్రయత్నం చేస్తున్నాము. వీళ్ళందరూ ఉద్యోగస్తులు, మంచి విద్యావంతులు, ఉద్యోగస్తులు ఒకటైనారు. ముందు జాతి భవిష్యత్తు కొరకు అందరం కలిసి పయనిస్తామని తెలియజేస్తున్నాను.